Fast and Furious movie franchise తెలియని మూవీ లవర్స్ ఉండరు. ఈ సిరీస్ ద్వారా world wide craze, fan following ని సంపాదించుకున్నాడు Vin Diesel. ఇక ఈ మూవీ ఫ్రాంచైజీ ద్వారా అతనికి బీభత్సమైన పాపులారిటీ వచ్చింది. అలాంటి Vin Diesel పై తాజాగా లైంగిక ఆరోపణల కేసు నమోదైంది. రెండు వేల పదిలో Fast and Furious sequel first five movie చిత్రీకరణ సమయంలో Vin Diesel తనపై లైంగిక దాడి చేసినట్లు అతని మాజీ పర్సనల్ అసిస్టెంట్ ఎంఎస్ జోనాసన్ సంచలన ఆరోపణలు చేసింది. ఇక సుమారు పదేళ్ల క్రితం అట్లాంటా హోటల్లో Vin Diesel లైంగిక వేధింపులకు పాల్పడినట్లు తాజాగా కాలిఫోర్నియాలోని కోర్టులో పిటిషన్ వేసింది జొనాసన్. ఇక ఎంఎస్ జొనాసన్ వేసిన పిటిషన్పై తగిన విచారణ చేపట్టి చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు కొంత సమయం పొడిగించింది కోర్టు. ఇక రెండు వేల పదిలో Vin Diesel కు పర్సనల్ అసిస్టెంట్గా చేరిన తర్వాత అట్లాంటా హోటల్లో జరిగిన విషయాన్ని ఎంఎస్ జొనాసన్ చెప్తూ బాధపడింది. ఇక ఫాస్ట్ ఫైవ్ మూవీ షూటింగ్ కోసం యూనిట్ మొత్తం అట్లాంటా వెళ్ళాం. అక్కడ షూట్ పూర్తయిన తర్వాత అంతా రూమ్కు చేరుకున్నారట. ఇక మరుసటి రోజు షూటింగ్ కోసం రెడీ అయ్యేందుకు Vin Diesel కు కావాల్సిన ఏర్పాట్లు నేను చేశానని జొనాసన్ చెప్పుకొచ్చింది. ఇక తెల్లవారుజామున హోటల్ నుంచి బయలుదేరేందుకు విన్కు హెల్ప్ చేసే బాధ్యత నాకే అప్పగించారని, ఇక విన్ గదిలోకి వెళ్ళినప్పుడు ఇద్దరం మాత్రమే ఉన్నామని, అప్పుడే ఒంటరిగా ఉన్న నన్ను Vin Diesel లైంగికంగా వేధించాడంటూ జొనాసన్ తెలిపింది. ఇక నన్ను బలవంతంగా పట్టుకొని నా శరీర భాగాలను తాకుతూ అసభ్యంగా ప్రవర్తించాడని, వద్దని చెప్తున్నా పదే పదే తాకుతూ నా దుస్తులు తొలగించే ప్రయత్నం చేశాడని, దాంతో భయంతో నేను బాత్రూంలోకి వెళ్ళిపోయానని చెప్పింది జొనాసన్. ఇక అక్కడే అతను బలవంతం చేశాడని, మరుసటి రోజు Vin Diesel సోదరి సమంతా విన్సెంట్కు జరిగిందంతా చెప్పానని, కానీ ఆమె ఏం పట్టించుకోలేదని, ఇక అప్పుడు నన్ను ఉద్యోగం నుంచి తొలగించారని ఎంఎస్ జొనాసన్ చెప్పుకొచ్చింది. ఇక ఈ విషయంలో జొనాసన్ సమంతతో చాలాసేపు గొడవపడిందట. ఇక ఆమె విన్ లైంగిక వేధింపులను కప్పిపుచ్చే ప్రయత్నం చేసిందని, Vin Diesel సమంత విన్సెంట్ వల్ల నేను ఎంతో కెరీర్ కోల్పోయానని, అతని వల్ల నా కెరీర్కు జరిగిన నష్టాన్ని పూరించాలని తను వేసిన వ్యాజ్యంలో ఎంఎస్ జొనాసన్ పేర్కొంది. అయితే ఈ వ్యాజ్యంపై Vin Diesel ప్రతినిధులు ఇంకా రియాక్ట్ కాలేదు. ఇక Fast and Furious fame Vin Diesel ఒక మహిళతో ఇలా ప్రవర్తించడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.